Hi friends, welcome back to channel Pujiharshi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయమని పేచి అయితే పెట్టారండి పిల్లలు. నిన్న దోశ వేసి ఇచ్చాం, మాకు ఈరోజు దోశ వద్దన్నారు. ఇడ్లీ పిండి అయితే రెడీగా లేదు, దోశ పిండి అయితే రెడీగా ఉంది. సరే బొమ్మ వేసిస్తాను ఈరోజు తింటారంటే తింటాం వేయమన్నారండి. ఈ బొమ్మ వచ్చేసి టెడ్డీ బేర్ బొమ్మలా వేసాను. కొంచెం కాలు వంకర అయితే వచ్చింది, వీడియో తీసుకుంటూ వేసాను కదా అందుకని కొంచెం వంకర వచ్చింది. సో ప్లేట్లో పెట్టుకుంటే అయితే బాగుంది. చూడండి ఎలా ఉందో మీరు కామెంట్ అయితే పెట్టండి బొమ్మ. మీరు కూడా మీ పిల్లలకి పేచి కనుక పెడితే ఇలా ప్రిపేర్ చేసి అయితే ఇచ్చేయండి, దోశలు చక్కగా తింటారు. ఒక ఒక దోశ ఏమో టెడ్డీ బేర్ వేసే, ఇంకొక దోశ ఏమో తాబేలు వేసానండి. తాబేలు ఆకారం వచ్చిందో లేదో నాకైతే తెలీదు, నాకు కొంచెం ఆకారం అయితే కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో కామెంట్ అయితే పెట్టండి. తాబేలు దోశ నచ్చిందో టెడ్డీ బేర్ దోశ నచ్చిందో కామెంట్ అయితే పెట్టేయండి. మా పెద్ద పాప కోసం తాబేలు బొమ్మ వేసాను, చిన్న పాప కోసం టెడ్డీ బేర్ వేసాను. చక్కగా తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. అదిగోండి అలా ప్రిపేర్ చేశాను ఈరోజు బ్రేక్ఫాస్టు. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగ వేసి పెట్టేయండి. Thank you for watching. Next వీడియోలో కలుస్తా, అంతవరకు జాగ్రత్త. Bye bye.